ఇందులో మీకు పదిహేను రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇందులో మీకు అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి. బ్లాక్ బీడ్స్ అండి, సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయా?
సిక్స్టీ రూపీస్ ఒకటి పీస్ పడతా.
ఓకే, చూడొచ్చు, ఇవన్నీ కూడా డిజైన్స్. ఇది మీకు ఇట్లా టూ లైన్స్ వచ్చి చైన్ వచ్చి విత్ లాకెట్ వస్తుంది, సిక్స్టీ రూపీస్ అంట.
సిక్స్టీ రూపీస్.
ఇది కూడా చూడండి, మీకు one fifty only.
One fifty type.
ఇంకా మీకు ఇట్లా కంటే కావాలా, కంటే ఉంటాయి. మీకు కంటే గుట్ట పూసలండి, only six fifty with C Z heavy quality. భయ ఒకసారి క్వాలిటీ చూపించండి, ఎంత గట్టిగా ఉందో.
Quality ఉన్నాయి ఫుల్ ఇష్టం. ये कुछ भी नहीं,
ఓకే, ఏం కావట్లేదండి, చూడండి ఏం కావట్లేదు.
ये ఫుల్ క్వాలిటీ.
క్వాలిటీ అయితే చాలా మంచి క్వాలిటీ ఉంటుంది అనమాట.
ये five rupees only.
Bunch Okay, ఇట్లా మీకు తక్కువ రేట్లో చూడొచ్చు, one rupee, two rupee, three rupee, four rupee.
Bunch five rupees.
Combs ఉన్నాయండి, కోమ్స్లో కూడా టూ రూపీస్ కోమ్ దగ్గర నుంచి.
Two rupees starting ఉంది.
ఓకే, హలో అండి, so once again welcome back to our channel కొత్త సరుకు. సో ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ ఒక న్యూ షాప్ దగ్గర నుంచి మంచి ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఐటమ్స్ అయితే షేర్ చేయబోతున్నాను అనమాట. జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లో మీకు అన్ని రకాల ఐటమ్స్ అయితే ఉంటాయి. అంటే ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి, సీజర్డ్ ఐటమ్స్ ఉంటాయి, black beads, beads, cosmetics items తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు అన్ని రకాల మీకు జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లో అయితే అందిస్తున్నారు. Kanhaiya Fancy Store అండి, మనకి బేగం బజార్లోని సిద్దియాంబర్ బజార్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలి అనుకుంటే కాలియా గల్లీ కూడా అంటారు. కింద డిస్క్రిప్షన్లో ప్రాపర్ అడ్రస్, లొకేషన్ కూడా ఉంటుంది. ఇక్కడ మనకి ఏంటంటే పర్సనల్ యూస్కి ఇంట్లో వాళ్ళకి అస్సలు ఇయర్ అండి, కంప్లీట్గా హోల్సేల్ ఉంటుంది. మినిమం బిల్లింగ్ అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఫర్ సపోజ్ ఇట్లా బాక్స్ ఐటమ్ ఉంది, ఇందులో సింగిల్ సింగిల్ ప్యాకింగ్ వస్తుంది కాబట్టి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇట్లా ప్యాకింగ్ వస్తే కనుక మీకు బంచ్లో ఎన్ని వస్తే ప్యాకెట్లో అన్ని అయితే మీరు ప్యాకెట్ వైజ్గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. వీడియోలో కొన్ని ఐటమ్స్ అనేవి శాంపిల్స్ విత్ ప్రైజెస్తో పాటు అయితే మెన్షన్ చేస్తాము. సో వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు స్టార్టింగ్ అయితే మీకు జ్యువెలరీ ఐటమ్స్ చూపిస్తున్నా అండి, కమ్మలు. ఇందులో మీకు పదిహేను రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇందులో మీకు అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి, దిద్దులు ఉంటాయి, జాలి మోడల్స్ ఉంటుంది, బుట్టలు ఉంటాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. డిజైన్స్ కూడా అయితే చాలా ఉంటాయి. సీజెడ్లో కావాలి అనుకుంటే ఇందులో కూడా మీకు ఇరవై రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి హండ్రెడ్ వన్ ఫిఫ్టీ వరకు చాలా డిజైన్స్
ఇరవై రూపాయలు, ఇరవై ఐదు.
ये సిక్స్టీ రూపీ పడతా.
అయితే ఉంటాయి. నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ అండి, సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయా?
సిక్స్టీ రూపీస్ ఒకటి పీస్ పడతా.
ఓకే, చూడొచ్చు, ఇవన్నీ కూడా డిజైన్స్. మీకు బల్క్ గా ఉంటుందండి, ఏ డిజైన్ అయినా కూడా బల్క్ గా ఉంటది అనమాట. ఇది కూడా చూడొచ్చు, లక్ష్మీదేవి అమ్మవారు వచ్చింది. వెరైటీస్ చూడండి, ఒక బాక్స్ లో ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ ఉంటాయి.
మొత్తం డిజైన్ వస్తాం.
ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వస్తుంది. ఇట్లా బ్లాక్ బీడ్స్ కాకుండా ఇంకా మీకు ఇది మనకి చైన్ వస్తుంది.
ఏ type సిక్స్టీ రూపీస్,
ఒకసారి ఓపెన్ చేస్తాను భయ్య. ఇది మీకు ఇట్లా టూ లైన్స్ వచ్చి చైన్ వచ్చి విత్ లాకెట్ వస్తుంది, సిక్స్టీ రూపీస్ అంట, only sixty rupees.
sixty rupees only, sixty rupees.
చూడండి డిజైన్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇది కూడా ఇట్లా మనకి చిన్న మినీ చోకర్ వస్తుంది కదా, ఎంత భయ్య?
ये వంద వంద రూపాయలు.
Hundred rupees only.
Only one.
Okay, ఇది కూడా చూడండి, మీకు One fifty only.
One fifty.
Designs అయితే మీకు చాలా ఉంటాయి, కొన్ని మాత్రం శాంపిల్స్కి అయితే వీడియోలో చూపిస్తున్నాము, అన్ని షేర్ చేయడానికి రాదు కదండి. ఇట్లా చిన్న వన్ ట్వంటీయా, నూట ఇరవై రూపాయలు అంట.
ఈ టైప్ వన్ ట్వంటీ.
చిన్న పిల్లలకి అట్లా సింపుల్గా డ్రెస్సెస్ మీదకి బాగుంటుంది. హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయండి ఇవన్నీ కూడా.
ये one fifty one fifty
బీట్స్ అన్నమాట, నూట యాభై రూపాయలు అంట. డిజైన్స్ చూడండి ఎన్ని రకాలు ఉంటాయి.
type
ఇంకా మీకు ఇట్లా కంటే కావాలా, కంటే ఉంటాయి మీకు. కంటే with ear Three twenty, మూడు వందల ఇరవై రూపాయలు అంట కంటే with ear rings.
three twenty. ये type
And next ఇక్కడ కూడా చూడొచ్చండి మీకు షార్ట్ నెక్లెస్లు. ఇది ఎంత పడుతుంది భయ్యా price?
one fifty.
One fifty rupees అంట. నూట యాభై రూపాయల్లో మీకు బీడ్స్లో కలర్ ఆప్షన్స్ కావాలి అనుకున్న డిజైన్స్ అయితే ప్రతిదీ కూడా బల్క్గా ఉంటుంది.
Six fifty.
గుట్ట పూసలండి, only six fifty with C Z heavy quality.
Heavy quality, ये heavy quality six fifty.
Okay, ఇది కూడా సిక్స్ ఫిఫ్టీయా, ఆరు వందల యాభై రూపాయలు అంట. మీకు ఇందులోనే సిల్వర్ కావాలి అనుకున్న సిల్వర్ కూడా ఉంటుంది. ఇది ఎంత పడుతుంది భయ్యా?
Five fifty.
Five fifty. ఇంకా తక్కువ రేట్లో కావాలి అనుకుంటే కూడా ఉంటుంది.
ये three twenty.
చూడండి ఇట్లా ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయండి, డిజైన్స్ ఉంటాయి, వెరైటీస్ అయితే చాలా రకాలు ఉన్నాయి. ఇది కూడా చూడండి, Only three hundred అంట విత్ ఇయర్ రింగ్స్ తో పాటు.
Three hundred.
ఇట్లా సిల్వర్ లో కూడా వెరైటీస్ అయితే చాలా రకాలు ఉన్నాయి. అండ్ మీకు ఇందాక నల్ల పూసలు చూపించారు కదా, కొన్నే చూపించారు Sample గా.
One ninety. ఈ type Fifty rupees starting ఉంది, వన్ నైంటీ తక్.
Long length, short length. ఓకే, ఇట్లా బీడ్స్ లో భయ్యా One twenty.
వన్ ట్వంటీ.
ఇది ఒక్కటే కాదండి డిజైన్, ఇది కూడా డిజైన్. ఇందులోనే మీకు విక్టోరియన్ లాకెట్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయంట.
ये ఫిఫ్టీ రూపీస్ से స్టార్టింగ్ ఉంది,
ఇందులో కూడా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి.
టూ హండ్రెడ్ తక్.
So next ear rings collection చూద్దాము.
two hundred. ये ట్వంటీ రూపీస్ స్టార్టింగ్ ఉంది, ఫైవ్ హండ్రెడ్ తక్.
ట్వంటీ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు. ఇది సిల్వర్ చూసారు కదా, ఇందులోనే మీకు ఇట్లా దిద్దులు విక్టోరియన్ లో మెహందీ పాలిష్ లో వస్తున్నాయి కదా, One fifty rupees అంట చూడొచ్చు.
One fifty. ఈ టైప్ జుమ్కా టూ ఫిఫ్టీ.
ఓకే, జుమ్కాస్ కావాలి అనుకుంటే సీజెడ్ లో జుమ్కాస్ కూడా ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్ అయితే.
వంద రూపాయలు.
Hundred rupees, only hundred rupees.
ఈ type
ఇవి కూడా బిగ్ సైజ్ కావాలి. ఇవెంత భయ్యా?
two fifty.
Only two fifty అంట. ఎంత పెద్దగా ఉన్నాయి చూడొచ్చండి.
Three fifty.
Only three fifty. Okay okay.
C Z
And ఇందులోనే మీకు ఇక్కడ చూసుకుంటే రూబీస్ ఎమరాల్డ్స్ టైప్లో మొత్తం హెవీ సైజ్ బుట్టలు అయితే కూడా వస్తున్నాయండి.
two seventy.
Only two seventy అంట. ఇది ఒక్కసారి ఓపెన్ చేస్తాను, మీకు డిజైన్ కూడా అర్థమవుతుంది చూడొచ్చండి. జత only two seventy rupees.
Two seventy.
ఈజీగా ఫైవ్ ఫిఫ్టీకి రీసేల్ అయితే చేసుకోవచ్చండి. ఇట్లా బెస్ట్ డిజైన్స్ ఉన్నాయి. ఇవే కాకుండా మీకు సీజెడ్లో బుట్టలు కాకుండా వెరైటీస్ జుమ్కాస్ కావాలి అనుకున్నా చాలా డిజైన్స్ ఉన్నాయి. స్టార్టింగ్ అయితే ఫిఫ్టీయా, Fifty rupees నుంచి స్టార్ట్ అవుతాయంట.
Fifty rupees start.
చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. అండ్ మీకు తక్కువ రేట్లో ఫ్యాన్సీ కావాలి అనుకుంటే ఫ్యాన్సీ బుట్టలు కూడా ఉంటాయండి.
ఈ టైప్ Thirty rupees.
చూడండి, Thirty rupees. ఇందులో స్టార్టింగ్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయా?
Twenty rupees starting.
Okay, ఇవి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు కదా కస్టమర్స్.
ये silver thirty rupees.
Thirty rupees సిల్వర్లో. Okay, ఇవి కూడా అవేనండి మీకు సిల్వర్లోనే మొత్తం. చూడండి, స్టాక్ తీస్తే పడిపోతుంది. ఓకే, ట్వంటీ.
Twenty से స్టార్టింగ్ ఉన్నాయి. హండ్రెడ్
ఓకే, మీకు ట్వంటీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు ఉన్నాయంట మొత్తం.
హండ్రెడ్ ఈ type thirty rupees.
ఓకే Okay. And ఇవి తక్కువ రేట్లో మీకు నెక్లెస్లు అడుగుతారు కదా జాతరలకి సేల్ చేసుకునే వాళ్ళకి, షాప్లో కొత్త షాప్ పెట్టే వాళ్ళకి. ఇందులో స్టార్టింగ్ అయితే twenty five rupees నుంచి చూడు.
Twenty five rupees starting one twenty, one fifty, one eighty, seventy ఈ టైప్.
ఓకే, ఇందులోనే మీకు ఇట్లా కొంచెం పర్ల్స్ వచ్చి సిల్వర్ లాగా వచ్చింది లుక్ కావాలి అనుకున్న అట్లా కూడా ఉన్నాయండి.
ఈ type
designs అన్ని రకాలు ఉంటాయి చూడండి.
Fifty rupees.
Fifty rupees అంట. అండ్ ఇందులో మీకు రోజ్ గోల్డ్ కావాలా, రోజ్ గోల్డ్ కూడా ఉంటుంది, పర్ల్స్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది.
Fifty rupees.
ఎన్ని ఉన్నాయి చూడండి మొత్తం. ఇవన్నీ డిజైన్స్ అవేనండి మొత్తం ఇవన్నీ.
Sixty rupees.
ఓకే భయ్య. సో నెక్స్ట్ ఇంకా చూసుకుంటే మనకి ఇంకేమున్నాయి అవి?
ఈ type one సిక్స్టీ.
ఆహా, అంటే మనకి పుసల తాడు అడుగుతారు కదా.
Fifty rupees starting ఉంది, వన్ సెవెంటీ तक.
అచ్చా, ఓకే, ఫిఫ్టీ రూపీస్ నుంచి వన్ సెవెంటీ వరకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు కదా.
ఈ టైప్
ఓకే, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి, సైడ్ లాకెట్ వెరైటీస్ అయితే. మీకు ఇంకా తక్కువ రేట్లో కావాలంటే అక్కడ కూడా ఉన్నాయి కదా భయ్యా. ఓకే, ఇవన్నీ మీకు ఎయిటీ హండ్రెడ్ లోపల వచ్చేస్తాయండి మొత్తము. ఇంకా తక్కువ రేట్లో షార్ట్ కూడా అడుగుతున్నారంట చాలా మంది.
ఈ type fifty rupees only.
షార్ట్లో కూడా fifty rupees అంట చూడండి. Okay, and next ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకి బ్యాంగిల్స్ అండి. ఓకే, ఇందులో మీకు పెద్దవాళ్ళకు ఉంటుంది, చిన్న పిల్లలకు కూడా ఉంటుంది.
Forty rupees starting ఉంది, వన్ ఎయిటీ తక్.
ఫార్టీ నుంచి వన్ ఎయిటీ వరకు.
వన్ ఎయిటీ తక్.
ఇవన్నీ డిజైన్స్ అండి, ఇంకా మొత్తం ఇవే అన్నమాట, మొత్తం డిజైన్స్ ఉంటాయి.
అండ్ ఏ type
ఓకే, గాజులు కొంచెం ఫ్యాన్సీగా guarantee items CZ కావాలి అనుకుంటే ఇందులో ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి, one eighty వరకు ఉంటాయంట designs.
fancy guarantee ninety, one eighty last last
ఇవన్నీ మొత్తం ఇక్కడ ఉన్నాయి కదా అవే కలెక్షన్స్. ఓకే భయ్యా. ఆహా, మొత్తం సెట్టా? Chain, bracelet, ear rings, finger ring ఇట్లా కూడా ఉన్నాయా?
thirty rupees only.
Thirty rupees ఉంది. ఓకే, తక్కువ రేట్లో కాంబో సెట్లు. ఓకే, ఇవి ఎంత ఉన్నాయి?
Four seventy,
Four seventy. Starting ఎంత నుంచి ఉంటాయి?
two hundred.
Two hundred నుంచి ఉంటాయా? ఓకే, ఇదిగో మీకు ఇంకా ఒకసారి ఇక్కడ డిస్ప్లే ఉన్నాయండి ఐటమ్స్ చూడొచ్చు. టూ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మీకు థౌజండ్ వరకు కూడా కాంబో సెట్స్ ఉన్నాయి. విడిగా లాంగ్ కావాలన్నా ఉన్నాయి, షార్ట్ కావాలన్నా కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
కాకపోతే అన్ని చూడలేం కాబట్టి కొన్ని అయితే శాంపిల్స్గా చూపిస్తున్నాను వీడియోలో. అండ్ ఇంకా మీకు ఇక్కడ కమ్మలు చూడొచ్చండి. ఈ కూడా ఇట్లా షీట్ వైజ్గా కూడా అడుగుతుంటారు. ఇది
సెవెంటీ రూపీస్ స్టార్టింగ్ ఉంది, టూ ఫిఫ్టీ తక్ లాస్ట్ సీట్.
ఓకే, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై, ముప్పై, నలభై అట్లా మీకు డిజైన్స్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ కాళ్ళ పట్టీలండి. కాళ్ళ పట్టీల్లో చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని రకాలు ఉన్నాయి. ఎంత నుంచి స్టార్ట్ అయితే?
థర్టీ రూపీస్ స్టార్టింగ్ నైంటీ తక్.
నైంటీ వరకు ఉన్నాయా?
Ninety, one twenty last.
okay, ఇట్లా బాక్స్లో కూడా ఉంటాయి కదా పట్టీలు, ఇట్లా కూడా అన్ని డిజైన్స్ అండి.
Gold
ఇదిగో గోల్డ్ చూడండి, ఇట్లా గోల్డ్ టైప్ అన్నమాట, స్టోన్స్ వచ్చేసి ఇట్లా కూడా.
fifty rupees starting.
Okay, ఓకే భయ్య. సో నెక్స్ట్ వడ్రా, ఇవి వడ్రానాలే కదా, ఇవి చైన్ టైప్ ఇప్పుడు అడుగుతున్నారు కదా. ఇందులో stone, gold, white stone, gold stone.
Thirty rupees starting, ninety తక్ last.
Nine belt type కావాలంటే కూడా ఉన్నాయా?
ఇది చంపాజర
చంపసవరాలు. Okay, twenty five only.
twenty five, fifty rupees తక్ last.
Okay okay
Papad బేళ twenty rupees.
twenty rupees. Okay okay అన్నీ తక్కువ రేట్లో మీకు మంచిగా కావాలి అనుకుంటే కూడా ఉంటాయండి.
ఏ సాడీ పెన్ ఈ టైప్
శారీ పిన్స్ అన్నమాట. మీకు స్టార్టింగ్ అయితే టూ టూ త్రీ రూపీస్ నుంచి ఉంటాయండి శారీ పీస్.
స్టార్టింగ్ ఉన్నాయి ఫిఫ్టీ రూపీస్
ఈ స్టోన్స్ కదా, ఇవి అయితే మీకు థర్టీ ఫార్టీ ఫిఫ్టీ అట్లా ఉంటాయి. సింగిల్ సింగిల్స్ అండి.
Single single
okay, ఇంకా ఇవే కాకుండా డిజైన్స్ ఇక్కడ కూడా ఉన్నాయండి మొత్తం. ఇవి కూడా సింగిల్ సింగిల్స్లో శారీ పిన్స్ ఇవన్నీ మొత్తం.
పదిహేను only Only.
Okay, fifteen rupees. Okay, and next ఇంకా చూసుకుంటే మీకు ఇక్కడ నల్ల పూసలు long length thirty Okay, and ఇవన్నీ కూడా మీకు హెయిర్ క్లిప్స్ అండి.
ఏ type thirty rupees only thirty rupees.
ఇక్కడ ట్వంటీ రూపీస్ నుంచి స్టోన్స్లో అయితే స్టార్ట్ అవుతాయి. ప్లెయిన్ అయితే త్రీ రూపీస్ నుంచి start అవుతుంది.
Three
ఈ దసరాకి ఎక్కువ ఇయే సేల్ అవుతాయి కాబట్టి అవే చూపిస్తున్నాము. ఇవైతే త్రీ త్రీ ఇట్లా షీట్ లాగా వస్తుంది. లేదు సింగిల్ సింగిల్స్ కావాలంటే ఇట్లా కూడా తీసుకోవచ్చు. ఇందులో కూడా మీకు థర్టీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. అప్ టు మీకు సెవెంటీ ఎయిటీ వరకు ఉంటాయి. డిజైన్స్ చూడండి, ఇవన్నీ కూడా వెరైటీస్ అన్నమాట మొత్తం. ఇవన్నీ అవేనండి మొత్తం designs.
sari pen
And next ఇవి కూడా నక్లీస్లేనా భయ్యా? ఇవి కూడా నక్లీస్లే. ఇందాక అక్కడ కొన్ని చూపించాం కదా, ఇక్కడ డిజైన్స్ చూడొచ్చు. మీకు twenty five, thirty, forty rupees, okay fifty rupees.
thirty rupees thirty rupees starting ఉన్నాయి. Fifty rupees, seventy rupees, sixty rupees eight full stock.
చూడండి డిజైన్స్ చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి. Okay, last ఎంత వరకు ఉంటాయి?
One twenty last.
Last one ట్వంటీయా? Okay చూడండి. ఇప్పుడు sheet sheet తీసుకోవాలా customer?
ఈ type sheet sheet ninety only సింగిల్.
okay okay, ఇట్లా అంటే సింగిల్ తీసుకోవచ్చు కదా. ఓకే చూడండి డిజైన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి మొత్తం.
ఈ type fifty rupees, sixty rupees, seventy
okay, short అయితే. ఓకే, varieties designs ఇవన్నీ మొత్తం. ఓకే, అండ్ next ఇంకా చూసుకుంటే మీకు ఇట్లా చైన్ విత్ లాకెట్లో కూడా అడుగుతారు కదా, ట్వంటీ రూపీస్.
neat same twenty rupees,
ఇవి ఇట్లా ఆర్ఆర్ piece ఇట్లా ఇట్లా వస్తుందండి.
twenty rupees, twenty four, twenty five.
Okay, ఇట్లా వస్తుంది అన్నమాట వెరైటీ. ఓకే అన్న. అండ్ నెక్స్ట్ ఇంకా ఏమున్నాయి? ఇవి కూడా తక్కువ రేట్లో.
ఇది తక్కువ rate thirty rupees only.
okay, ఇందులోనే మీకు ఇట్లా కొంచెం రోజ్ గోల్డ్లో వస్తాయి కదా బటర్ఫ్లై designs, six rupees eight rupees అట్లా పడతాయండి.
ఆరు రూపాయలు ఒకటి piece పెడదాం.
తక్కువ రేట్లో కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకా మీకు ఇట్లా టిక్ టిక్ పిన్స్ అనమాట.
మూడు రూపాయలు స్టార్టింగ్ ఉన్నాయి.
షీట్ మొత్తమా? షీట్ మొత్తం త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయంట.
పది రూపాయలు లాస్ట్
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది, పది రూపాయల వరకు ఉంటుంది.
లాస్ట్.
ఇవన్నీ అవేనండి, ప్లెయిన్లో చిన్న సైజు అట్లా ఉంటాయి కదా సైజెస్. మరి ఇవి భయ్యా శారీ పిన్స్.
ఈ సాడీ పెన్ రెండు రూపాయలు స్టార్టింగ్,
ఇందాక తక్కువలో చెప్పాం కదా టూ రూపీస్ ఉంటాయని, ఇవ్వండి వన్ రూపీ నుంచి స్టార్టింగ్.
వంద రూపీస్ స్టార్టింగ్ ఉంది.
ఓకే, ఇట్లా designs varieties.
Hair pin
Hair side pins అంటారు కదా, ఇది ఎంత పడుతుంది షీటు?
మూడు రూపాయలు స్టార్టింగ్ ఉంది, ఏడు రూపాయలు last.
Three rupees. Okay, three rupees నుంచి సెవెన్ రూపీస్ వరకు ఉంటుంది.
లాస్ట్.
ఓకే,
ఈ టైప్ మూడు రూపాయలు మూడు రూపాయలు స్టార్టింగ్.
కమ్మలు త్రీ రూపీస్ ఇట్లా తీసుకోవాలి, six pieces.
Six single नहीं मिलता సిక్స్.
Okay ఓకే. ఇంకా నెక్స్ట్ చూసుకుంటేనండి మీకు ప్లక్కర్స్ ఉన్నాయి.
ఏ
ఇందులో స్టార్టింగ్ ఎంత నుంచి అయితే?
ఒక్కో
రూపాయి నుంచి. ఇవి కొంచెం పెద్ద సైజ్ అండి, అవన్నీ పైన ఉన్నాయి, నేను అక్కడ చూపిస్తాను. ఇక్కడైతే జస్ట్ శాంపిల్స్ గా చూపిస్తున్నాను. ఇక్కడ కూడా ఉన్నాయండి మొత్తము. అంటే నాకు ఏ కలెక్షన్ కనిపిస్తే అవి చూపిస్తున్నాము. మనకి సవరాలు, హెయిర్ ఎక్స్టెన్షన్స్ కూడా అడుగుతారు కదా, అవి కూడా ఉన్నాయి మొత్తం అన్నమాట.
మొత్తం
ఇవి చిన్న సైజు, పెద్ద సైజు.
మొత్తం ఇష్టం.
అండ్ మీకు ఇట్లా లిప్స్టిక్స్ కావాలా, లిప్స్టిక్స్ కూడా ఉన్నాయి. మ్యాట్ లిప్స్టిక్ ఉంది, క్రయాన్ ఉంది, లిప్ గ్లాసులు ఉన్నాయి. చూడండి ఇవన్నీ కూడా కంపెనీవి, స్విస్ బ్యూటీ, ఏడిఎస్ బ్యూటీ, ఇట్లా అన్ని బ్రాండ్స్ కూడా ఉన్నాయి.
ఐదు రూపాయలు
తక్కువ రేట్ కావాలనుకున్నా, ఎక్కువ రేట్ కావాలనుకున్నా
మొత్తం ఉన్నాయి ఐదు రూపాయలు ఫిఫ్టీ రూపీస్ దాకా
ఫైవ్ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ వరకు ఉన్నాయంట.
ఇష్టం.
అండ్ నెక్స్ట్ ఇంకా ఇవన్నీ కూడా అవేనండి
ఏ type ear rings
fancy ear rings. ఇగో ఇట్లా మీకు ట్వంటీ థర్టీ రూపీస్లో కావాలి, లేదు త్రీ రూపీస్లో కావాలి ఉన్నాయి.
fifty rupees.
ఫైవ్ రూపీస్లో కావాలనుకుంటే కూడా ఉన్నాయి, వన్ రూపీలో కావాలనుకుంటే కూడా ఉన్నాయి. అన్ని రకాలు ఉన్నాయి మొత్తం.
ఏ టైప్ పారాని ఐదు రూపాయలు.
పారాని కూడా ఉన్నాయా? ఓకే ఓకే. అండ్ ఇక్కడ మీకు ఇయర్ రింగ్స్ షీట్ షీట్స్లో కావాలి అనుకుంటే జత రూపాయి నుంచి జత ఐదు రూపాయల వరకు వెరైటీస్ ఉంటాయి. అండ్ ఫ్యాన్సీగా కావాలి అనుకుంటే ఇక్కడ ఉన్నాయండి మొత్తము. నెక్స్ట్ ఫ్లక్కర్స్, ఇంకా స్టోన్స్లో అయితే ఇందులో మీకు చూడొచ్చు ఫైవ్ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఐదు ఆరు రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి. మీకు ఇట్లా ట్వంటీ థర్టీ ఫార్టీ ఫిఫ్టీ వరకు ఉన్నాయి మొత్తం ఇక్కడ. ఇవన్నీ అవేనండి డిజైన్, సిల్వర్, గోల్డ్. ఇంకా కొద్దిగా మంచిగా చైనా ఐటమ్ కావాలి అనుకుంటే కొరియన్ ఐటమ్స్ అవి కూడా ఉన్నాయి. ట్వంటీ థర్టీ ఫార్టీ ఫిఫ్టీలో డిజైన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి మొత్తం.
ఏ టైప్
ఇవన్నీ అవే. ఇందులో పెద్ద సైజ్ కావాలంటే భయ్యా
మొత్తం ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, పది రూపాయలు, పదిహేను.
ఓకే పది రూపాయలు అంతే. చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి వాటి.
ఈ టైప్ చైనా కావాలి పదిహేను ఇష్టం.
ఓకే.
ఈ టైప్ కావాలా పదిహేను, పదహారు.
అండ్ రబ్బర్ బ్యాండ్స్ కావాలి అనుకుంటే ఇందులో మీకు రబ్బర్ బ్యాండ్స్ ఎంత నుంచి స్టార్ట్ అయితే భయ్యా?
ఈ టైప్ పది రూపాయలు ఓన్లీ.
రబ్బర్ బ్యాండ్స్ ఎంత నుంచి స్టార్ట్ అయితే?
ఒక్కో రూపాయి స్టార్టింగ్ పది రూపాయలు లాస్ట్
రూపాయి నుంచి స్టార్ట్ అయ్యి పది రూపాయల వరకు ఉన్నాయంటండి రబ్బర్ బ్యాండ్స్ లో కూడా.
లాస్ట్. ఈ టైప్ డిజైన్ స్టోన్.
ఓకే
ఈ టైప్ పెన్ ఏడు రూపాయలు ఓన్లీ.
ఓకే.
ఈ బెల్ట్ బెల్ట్ ఉంది
బెల్ట్లు
ఫిఫ్టీ రూపీస్ స్టార్టింగ్ ఉంది, ninety last
fifty rupees నుంచి నైంటీ రూపీస్ వరకు.
last only.
Okay. ఇట్లా హెయిర్ బ్యాండ్స్, రబ్బర్ బ్యాండ్స్ అన్నీ ఉంటాయండి మీకు.
మొత్తం పైన కూడా
ఇదైతే మీకు త్రీ రూపీస్ పడుతుంది, మూడు రూపాయలు. క్వాంటిటీ చూడొచ్చు, బల్క్ క్వాంటిటీ. ఫైవ్ రూపీస్లో కావాలి అనుకుంటే ఇవన్నీ ఫైవ్ రూపీస్, ఇది కూడా ఫైవ్ రూపీస్.
మొత్తం ఫైవ్ రూపీస్ ఓన్లీ. ఏ
మీరు ఈజీగా టెన్ ఫిఫ్టీన్ వరకు సేల్ చేసుకునే ఐటమ్స్ అండి.
మూడు రూపాయలు ఓన్లీ.
ఓకే
ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు మొత్తం.
ఓకే.
ఏ టైప్ కాటుగా
మనకి కాజలు, సింధూర్ స్టిక్స్.
మూడు రూపాయలు స్టార్టింగ్ ఉంది, ఐదు రూపాయలు లాస్ట్.
ఓకే. అండ్ పిల్లలవి పూసల దండలు అండి, పది రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి పదిహేను రూపాయల వరకు ఉంటాయి అన్నమాట.
పద్ పదిహేను లాస్ట్.
అండ్ ఫ్యాన్సీగా కావాలి అనుకుని ఇట్లా ఫ్యాన్సీ కూడా ఉంటాయి కొంచెం. చిన్న పిల్లలవి tick tick pins, puppy pins, nail పాలిష్లు ఎంత నుంచి?
nail polish మూడు రూపాయలు స్టార్టింగ్ ఉంది, స్టార్టింగ్ ఇరవై లాస్ట్ ఇష్ట.
త్రీ రూపీస్ నుంచి. ఓకే. లాస్ట్ ఇరవయా? ఓకే.
ఈ టైప్
చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి ఇంకా. సో నెక్స్ట్ అయితే పైన ఉన్న సెక్షన్కి వచ్చేసామండి. ఇక్కడ మీకు స్టిక్కర్స్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఇందులో మీకు వన్ రూపీ దగ్గర నుంచి ఫైవ్ రూపీస్ వరకు ఉంటాయి. ఇట్లా షీట్ షీట్ అయితే తీసుకోవాలి. డిజైన్స్ చూసుకోవచ్చు, చాలా రకాలు ఉన్నాయండి. వెరైటీస్ అయితే చూడండి. స్టోన్స్లో కావాలా మీకు, ఇందులోనే కలర్స్ కావాలా, ప్లెయిన్ బ్లాక్లో కావాలా, ఎలా కావాలి అనుకున్నా వన్ రూపీ దగ్గర నుంచి మీకు ఫైవ్ రూపీస్ వరకు పెళ్లి స్టిక్కర్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ అయితే కనుక మీకు చూడండి, ఇవన్నీ డబ్బా స్టిక్కర్స్.
ఏ డబ్బా
బాక్స్ మొత్తం థర్టీ రూపీస్ పడుతుంది. ఇందులో మీకు సైజెస్ ఉంటాయి, black, maroon, red and A size కావాలంటే ఆ సైజ్ కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా అదేనండి స్టాక్ చూడొచ్చు.
ఈ టైప్ ఐదు రూపాయలు పడతా ఒకటి.
ఇది ఇంకొక రకం వెరైటీ, ఇది ఫైవ్ రూపీస్ పడుతుంది. ఈజీగా టెన్ రూపీస్కి సేల్ చేసుకోవచ్చు. ఇట్లా మనకి డిజైన్స్ ఇందాక టిక్ టిక్లో అక్కడ చూపించాం కదా షీట్, ఇక్కడ క్వాంటిటీ ఉంటుంది. సో నెక్స్ట్ ఈ సెక్షన్స్ కూడా వెళ్ళిపోదాము. ఇక్కడ ఏంటంటే గోడౌన్ అన్నమాట. కింద మీకు ఐటమ్స్ కొన్ని చూపించాం కదండి శాంపిల్స్కి, ఇక్కడ అంతా బల్క్ స్టాక్లో ఉంటుంది.
ఈ టైప్ ఫుల్ స్టాక్ ఉన్నాయి.
ఈ పెద్ద సైజు, కింద చూపించింది చిన్న సైజు. ఇందులో మీకు ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీ రూపీస్ వరకు ఉంటాయి.
పది రూపాయలు స్టార్టింగ్ ఉన్నాయి.
డిజైన్స్ అయితే మీకు చూడండి ఎన్ని రకాలు ఉంటాయి. లేదు కొంచెం కొరియన్ ఐటమ్ ఫ్యాన్సీలో కావాలి అనుకున్నా ఇట్లా కూడా ఉంటాయండి.
ఈ టైప్ ఫుల్ స్టాక్ ఉన్నాయి.
మొత్తము మీకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఏదైనా సరే డబుల్ మార్జిన్కి అయితే సేల్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ కూడా ఉన్నాయండి స్టిక్కర్స్ చూడండి, ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఈ టైప్ five five రూపీస్
టెన్ ఫిఫ్టీన్ మీరు ఏరియాని బట్టి సేల్ చేసుకోవచ్చు. హెయిర్ బ్యాండ్స్ అయితే త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి, twenty five వరకు ఉంటాయంట.
ఇది స్టార్టింగ్ ఉంది twenty five last
ఇట్లా మీకు ఏది తీసుకున్నా ఇట్లా కొంచెం ఓకే.
లాస్ట్. ఈ టైప్ ఫుల్ స్టాక్ ఉంది.
ఇవి కూడా అండి, ఇవి కూడా బాగా ఉంటాయి కదా కలెక్షన్స్.
ఈ టైప్
ఓకే, హెయిర్ బ్యాండ్సే కదా ఇవి కూడా. ఓకే, five rupees.
ఐదు రూపాయలు only, Five rupees.
Okay, chokers fifty rupees నుంచి స్టార్ట్ అయ్యి హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటాయి.
ఈ type fifty rupees only,
కలర్స్, డిజైన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. డిజైన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి మొత్తం.
only fifty rupees.
Okay, ఎలాస్టిక్ టైప్.
ఈ టైప్ ఐదు రూపాయలు.
ఓకే,
ఈ టైప్ రబ్బర్
ఇందాక కింద తక్కువ రేట్లో చూపించాము. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్స్ అండి మొత్తం.
ఫ్యాన్సీ ఉంది.
ఇక్కడ డిజైన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి.
ఈ టైప్
క్రంచీ ఫ్యాన్సీలో మీకు ట్వంటీ రూపీస్ వరకు ఐటమ్స్ ఉన్నాయన్నమాట.
ఈ టైప్
వన్ రూపీ ప్లక్కరు స్టోన్స్ లో కాకుండా ఇట్లా తక్కువ రేట్లో కావాలంటే వన్ రూపీ. అన్ని ట్రెండీ కలెక్షన్స్ ఉంటాయి.
ఈ టైప్
ఇట్లా పిల్లలవి కావాలి అనుకున్న డిజైన్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయి చూడండి మొత్తం. ఇవన్నీ అవే మొత్తం ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్స్ కానీ క్లిప్స్ కానీ.
రెండు రూపాయలు స్టార్టింగ్ ఉంది, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు. ఈ టైప్
ఓకే ఓకే, ఇవి కూడా రబ్బర్ బ్యాండ్సే కదా.
ఈ రబ్బర్ ఈ ఫుల్ స్టాక్.
ఓకే, మొత్తం స్టాక్ ఇదే.
మూడు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు ఈ టైప్.
అక్కడి నుంచి ఇక్కడ వరకు ఉన్నాయండి మొత్తం. అంటే మీకు చూపియాలంటే చాలా పెద్దగా అయిపోతుంది వీడియో. మళ్ళీ అందరూ అడుగుతున్నారు సిస్టర్ ఏంటి పడేస్తారని. డిజైన్స్ ఇట్లా చూపించి మళ్ళా తీసి ఇట్లా పెట్టాలంటే పెద్దగా అయిపోతుంది. అందుకని ఇలా చూపించి ఇలా వేస్తున్నాం అనమాట. Five rupees, six rupees, seven rupees ఇట్లా.
ఈ టైప్ స్టోన్.
ఓకే, ఇవి కూడా
ఈ టైప్ ఐదు రూపాయలు. ఈ టైప్
అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. And bracelets. Okay, ఇందు
ten rupees ఇస్తారు, ట్వంటీ ఫైవ్, ట్వంటీ ఈ టైప్.
ఇట్లా వెరైటీసా? ఓకే, నో స్పిన్స్ అండి ఇవన్నీ.
ఈ టైప్ thirty rupees box only only.
box మొత్తమా? Okay. And కింద కూడా ఈ ప్లక్కర్స్ చూపించాం కదా, ఇక్కడ స్టాక్ ఉందండి.
బ్రాస్లెట్ five rupees only.
బ్రాస్లెట్స్ తక్కువ రేట్లో ఫైవ్ rupees అట్లా. ఇవేమో మీకు హెయిర్కి సంబంధించిన మీకు యాక్సెసరీస్ అండి, అన్నీ ఉంటాయి.
ఈ టైప్
భయ ఒకసారి క్వాలిటీ చూపించండి ఎంత గట్టిగా ఉందో.
క్వాలిటీ ఉన్నాయి. ఫుల్ ఇష్టం. ये कुछ भी नहीं,
ఓకే, ఏం కావట్లేదండి చూడండి, ఏం కావట్లేదు.
ये ఫుల్ క్వాలిటీ.
క్వాలిటీ అయితే చాలా మంచి క్వాలిటీ ఉంటుంది అనమాట. ఓకే, ఇంకా పైన కూడా ఉన్నాయి కదా.
ఈ టైప్
ఓకే, స్టోన్స్లో.
స్టోన్
ఓకే,
ఓన్లీ. ये ये పెద్ద five rupees only, five rupees
A to Z collections అండి మొత్తం. మీకు five rupees అంట అంత పెద్దది. ఓకే ఓకే, అందులోనే మీకు చిన్నది కావాలి అనుకుంటే త్రీ రూపీస్ అట్లా.
ఓన్లీ, three rupees. ఈ టైప్ సిక్స్టీ సెవెంటీ షీట్ మొత్తం.
ఈ పిల్లలవి మొత్తం. ఓకే,
ఇది five rupees only, bunch five rupees.
bunch. Okay
ఈ టైప్ మూడు రూపాయలు స్టార్టింగ్ ఉంది, ఆరు రూపాయలు లాస్ట్.
ఓకే, ఇంకా పిల్లలవి కావాలి అనుకున్న టిక్ టిక్స్ చూడండి, ఫ్యాన్సీ క్లిప్స్ అన్నమాట.
ఈ టైప్
చాలా స్టాక్ ఉంటే కొంచెం తీస్తుంటే మేము కవర్ సౌండ్ వల్ల కొంచెం వీడియోలో డిస్టర్బెన్స్ అవుతుంది. స్టాక్ తీసే కొద్దీ వస్తూనే ఉన్నాయండి మొత్తం. ఇవన్నీ మనకి ఏంటంటే బనానా క్లిప్స్ ఉంటాయి. బనానా క్లిప్స్ లో కూడా త్రీ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయితే.
స్టార్టింగ్ ఉంది. ఈ Type
and tick tick pins కావాలి అనుకున్న పిల్లలవి కూడా ఉంటాయి, three rupees five rupees. Shop కూడా వచ్చేసరికి మనకి ten years plus old shop అండి. అంతకుముందు కొంచెం చిన్నగా ఉండేదన్నమాట బేగం బజార్లో. ఇప్పుడు చాలా మంది కస్టమర్స్ ఇక్కడ నుంచి తీసుకెళ్లి సెమీ హోల్సేల్ చేస్తున్నారు, బల్క్ గా స్టాక్ అయితే సప్లై చేస్తున్నారు. మీకు అంతకుముందు ఇంటి దగ్గర సేల్ చేసుకున్న వాళ్ళు తీసుకెళ్లారు, ఇక్కడ నుంచి తీసుకెళ్లి బల్క్ స్టాక్ తీసుకెళ్తున్నారు. అందుకని గూడెం కూడా షాప్ అయితే పెద్దగా పెట్టారు. ఐటమ్స్ ఈ తక్కువ రేట్లో మీకు నెక్లెస్లు అండి fifteen rupees, twenty rupees, two lines అయితే మీకు ఫార్టీ రూపీస్ అట్లా ఉంటాయండి మొత్తం డిజైన్స్.
ten ఇది
చూడండి ఇవన్నీ కూడా hair bands లోనే.
ఈ type hair band
Okay
fifty rupees starting, fancy hair band only.
okay Okay, మీకు ఇందాక కింద ఇయర్ రింగ్స్ లో తక్కువ రేట్ లో చూపించాం కదా, వన్ రూపీ నుంచి ఫైవ్ రూపీస్ వరకు.
ఏ
ఇట్లా మీకు తక్కువ రేట్ లో చూడొచ్చు, one rupee, two rupee, three rupee, four rupee, five rupees వరకు లాస్ట్ షీట్ షీట్ అయితే తీసుకోవాలి. ఇంకా కొద్ది మంచిగా కావాలి అనుకుంటే ఇందులో ఫైవ్ రూపీస్ నుంచి ట్వంటీ రూపీస్ వరకు ఉంటాయండి మొత్తం డిజైన్స్.
ట్వంటీ రూపీస్ లాస్ట్. ఈ టైప్
డిజైన్స్ ఉన్నాయి, స్టాక్ కూడా ఉంది. ఇవి కూడా మీకు ఏంటంటే హెయిర్ క్లిప్స్ లోనే అండి, బనానా క్లిప్స్ లోనే ఫోర్ రూపీస్ నుంచి సెవెన్ రూపీస్ వరకు.
నాలుగు రూపాయలు స్టార్టింగ్, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు లాస్ట్.
ఓకే ఓకే
ఈ టైప్ కమల్ పది రూపాయలు స్టార్టింగ్ ఉంది, ఇరవై లాస్ట్.
ఓకే, కమ్మలు. ఓకే, ఇందాక రబ్బర్ బ్యాండ్స్ మీకు ప్యాకెట్లో చూపించాము.
ఇంకా
కొత్తగా షాప్ పెట్టే వాళ్ళు అయితే అంత ప్యాకెట్ వద్దు, మీకు ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ విడిగా అడుగుతారు.
ఐదు రూపాయలు.
అటువంటి వాళ్ళకి ఇదండి ఫైవ్ రూపీస్ పీస్ పడుతుంది చూడొచ్చు. అంటే క్వాంటిటీ తక్కువ కావాలనుకున్న ఎక్కువ కావాలనుకున్న ప్యాకింగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూద్దాము, కోమ్స్ ఉన్నాయండి. కోమ్స్లో కూడా టూ రూపీస్ కోమ్ దగ్గర నుంచి.
టూ రూపీస్ స్టార్టింగ్ ఉంది, పది రూపాయలు లాస్ట్ రేట్.
ఓకే ఓకే. అండ్ ఇంకా ఇక్కడ చూసుకుంటే ఫ్యాన్సీ చైన్స్ అండి. ఇదే సేమ్ డిజైన్ మీకు గోల్డ్లో కావాలన్నా ఉంది, సిల్వర్లో కావాలంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో కూడా. ఈ మొత్తం రబ్బర్ బ్యాండ్స్ ఏనా భయ్యా?
ఇది మొత్తం రబ్బర్ బ్యాండ్ ఈ టైప్.
ఇవి కూడా రబ్బర్ బ్యాండ్సే. చూడండి ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి చూడండి.
మూడు రూపాయలు, ఐదు రూపాయలు.
ఈ హెయిర్ బ్యాండ్స్ ఇందాక తక్కువ రేట్లో చెప్పాం కదా, త్రీ రూపీస్.
ఇలా
ఈ మెటల్ వచ్చినాయండి, నార్మల్ ప్లాస్టిక్లో చూస్తాం కానీ మెటల్ అనమాట.
ఏ
క్రంచీ రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి.
నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు.
ఓకే.
ఏ టైప్ ఫుల్ స్టాక్ ఉంది. ఏ
Designs, varieties, clips, hair bands, hair pluckers చూడొచ్చు, హెయిర్ క్లిప్స్.
రెండు రూపాయలు స్టార్టింగ్ ఉంది, ఐదు రూపాయలు లాస్ట్. ఏ బనానా క్లిప్స్
ఓకే, బనానా క్లిప్స్లో. ఓకే
ఏ ఐదు రూపాయలు.
చూడండి ప్రింటెడ్లో కావాలనుకున్నా ఇది కూడా ఫైవ్ రూపీస్ అంట. వెరైటీస్ అయితే చాలా వచ్చినాయండి మొత్తము. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూద్దాం, ఇది కూడా బనానా క్లిప్స్లోనే.
మూడు రూపాయలు,
ఇదైతే త్రీ రూపీస్, ఇదైతే సెవెన్ రూపీస్ ఇట్లా.
సెవెన్ రూపీస్.
ఓకే, ఇవన్నీ అవేనా మొత్తం అయితే క్లిప్సేనా? ఇదిగో చూడండి, ఇది ఒక కొత్త రకం బాగుంది చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి.
మూడు రూపాయలు,
సో నెక్స్ట్ రబ్బర్ బ్యాండ్స్ అండి. ఇది బంచ్ మొత్తం ఎంత?
ఆరు రూపాయలు only.
ఆరు రూపాయలు అంతే. ఓకే, ఇంకా కొంచెం క్రిస్టల్ టైప్లో అడుగుతుంటారు కదా రబ్బర్ బ్యాండ్స్లోనే. ఇది బయట అయితే ఫిఫ్టీ సిక్స్టీ అమ్ముతుంటారు, ఇక్కడైతే మీకు twenty rupees పడుతుంది, అట్లా పడుతుంది.
Twenty rupees, ten rupees ఈ టైప్.
ఇందులో చిన్న పిల్లలకి కావాలనుకున్న డిజైన్స్ అయితే చాలా ఉంటాయండి చూడొచ్చు.
ఈ టైప్ మూడు రూపాయలు,
అండ్ మీకు కొంచెం ప్రీమియంగా చైన్స్ కావాలి అనుకుంటే బటర్ఫ్లైస్ ఎనామిల్ వచ్చేసి వస్తుంది అనమాట.
ఆరు రూపాయలు ఓన్లీ.
ఓకే చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఓకే భయ్యా, సో ఇవన్నీ అవేనండి. ఇంక ఈ సెక్షన్ మొత్తం హెయిర్ బ్యాండ్స్, మీకు rubber bands, hair clips, మొత్తం శారీ పిన్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
sari pin.
తక్కువ రేట్లో చైన్స్ కావాలి అనుకున్నా. సో ఇట్లా కలెక్షన్స్ అయితే మీకు జస్ట్ కొన్నే చూపించాం శాంపిల్స్గా. ఒక్కసారి మీరు విజిట్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ wholesale shop వాళ్ళకి, బిజినెస్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే, ఇంట్లోకి పర్సనల్కి అయితే అవైలబుల్ లేదండి. చాలా జెన్యున్ wholesale shop. మీకు తక్కువ రేట్లో కావాలనుకున్న మంచి క్వాలిటీని అయితే అందిస్తున్నారు. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో డ్రాప్ చేస్తున్నాను. Kanhaiya fancy store, Begum Bazar, Siddamber పేటలో అయితే లొకేట్ అయి ఉంటుంది, ఆపోజిట్ Osmania Hospital. మీకు అడ్రస్ అర్థం కావట్లేదు అనుకుంటే ఒకసారి Osmania Hospital దగ్గరకు వచ్చి కాల్ చేయండి డిస్ప్లేలో ఉన్న నెంబర్స్కి. వాళ్ళ పిల్లల్ని ఎవరినైనా వాళ్ళ మెంబర్స్ని పంపించి మిమ్మల్ని అయితే రిసీవ్ చేసుకుంటారు. ఈ వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి, ఎందుకంటే ఇంకా ఇంత కలెక్షన్స్లో మేము జస్ట్ శాంపిల్స్కే చూపించాము. అన్ని రకాలు ఉంటాయి మీ ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఏ టు జెడ్ ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడైతే దొరికేస్తాయి. ఈ దసరాకి మంచిగా మీరు తీసుకెళ్ళి మంచిగా సేల్ చేసుకోవాలని కూడా అనుకుంటున్నాను. వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి.